నిలబడుకుంటున్న ఏదో వాడికి అంటే హీరోకి వెళ్ళి ఇట్లా చూస్తున్నప్పుడు ఆ టైంలో ఏడైనా జారుతుందేమో ఏంటో అని చెప్పేసి అనుకుండే. కానీ రాంబాయి 2 మళ్ళీ చేసుకోవచ్చు మీరు, ఎందుకనంటే ఈసారి కింద పడే అవకాశం లేదు, కంటెగోడలంతా పగడ్బందీగా కట్టించారు. అండ్ ఓకేనా, మెయిన్ వ్యూ ఏంటంటే రాంబాయి వచ్చి ఈడ నిలబడగానే మనకు కనిపించే వ్యూ ఏంటంటే ఇదిగో అక్కడ రాజు. ఏది ఒక సందర్భంలో ఏంటంటే ఎక్కడ వినాయక మండపం దగ్గర మనోడు వచ్చేసి అక్కడ ఏంది సాంగ్స్ పెడుతున్నప్పుడు ఒక సాంగ్ పెట్టేసి ఆ రాంబాయి సాంగ్ వినపడుతుందా అని చెప్పేసి అని ఎక్కుతాడు కదా, అదే ఇల్లు అన్నమాట. ఆ ఇల్లు ఎదురుగా మీకు కనబడుతుంది కదా, ఆ ఇంటి మీదకి ఎక్కేసి ఆ వినపడుతుందిగా ఒక సాంగ్. అండ్ దాని తర్వాత ఇంకొక సాంగ్ మారుస్తున్నా చూడు అని చెప్పేసి అన్నప్పుడు తను కింద ఉంటది కదా, హీరోయిన్ కింద ఉంటది, కానీ మనోడు వచ్చేసి ఎక్కేది అక్కడ. అండ్ ఆ టైంలో ఫోన్ లేకపోయినా లేదంటే నేను ఫోన్ చేసుకోకపోయినా కామన్ గా ట్రాన్సాక్షన్ జరిగేది ఇదే అన్నమాట. ఇది ఆన్లైన్ కాదు, ఇది ఆన్లైన్ ఇది డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ ఇక్కడ నుండి మాట్లాడు.